అల్లు అర్జున్ గారు జైలు నుంచి విడుదలయ్యాక తన నివాసానికి ఇప్పుడే చేరుకున్నాడు. అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో అల్లు అర్జున్ గారు ఏం మాట్లాడతారా అని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఆయన విజ్ఞతతో కూడిన నేర్పరితనం అయితే ప్రదర్శించారు. ఏ ఒక్కరిని కూడా కామెంట్ అయితే చేయలేదు. పూర్తిగా తనకు పూర్తి స్థాయిలో ఆ బాధితురాలు పట్ల సానుభూతి ప్రకటిస్తున్నాను, నాది చింతిస్తున్నాను ఆ విషయం జరగటం అని చెప్పి మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి మీడియా వాళ్ళు అడుగుతున్నప్పుడు నో అదేం లేదు, లాకి నేను ఒబే చేస్తాను, నేను ఎట్టి పరిస్థితుల్లో లాని మాత్రం గౌరవిస్తాను ఐదు అని చెప్పి మాట్లాడుతూ, నా ఫ్యామిలీకి ఇది టఫ్ సిచ్యువేషన్, ఇటువంటి సందర్భంలో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను, సారీ ధన్యవాదాలు చెప్తున్నాను ఐదు అని చెప్పి అల్లు అర్జున్ గారు మాట్లాడటం జరిగింది. అందరికీ ఫ్యాన్స్ దగ్గర నుంచి కుటుంబ సభ్యులకి ఇది టఫ్ సిచ్యువేషన్ తర్వాత సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడున్న సందర్భంలో అల్లు అర్జున్ గారి పైన రాత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకి అల్లు అర్జున్ గారు ఎటువంటి కామెంట్స్ అయితే చేయలేదు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ పాయింట్ కూడా ఆయన మాట్లాడలేదు. ఇది నిజంగా అల్లు అర్జున్ గారి విధానాన్ని మనం ఇక్కడ కొనియాడవచ్చు. Because ఎందుకంటే కొంతమంది ఆగ్రహంతో లేకపోతే ఇంకోటి ఇంకోటితోటి ఏదో కక్ష సాధింపులో నన్ను ఎట్లా చేశారు అట్లా చేశారు, కొంతమంది ఫేమ్ కోసమో లేకపోతే ఇంకోటి ఇంకోలా వాడుకుంటారు, సింపతి గెయిన్ కోసం వాడుకుంటారు. కానీ అల్లు అర్జున్ గారు ఎటువంటి పాయింట్ అయితే వాడలేదు, ఎక్కడ కూడా. వెళ్ళాడు జైలుకి హుందాతనంగా. రాత్రి ఆయన ఏం తినలేదంట, నేలపైన పడుకున్నాడంట. మళ్ళీ పొద్దున్నే ఆయన రిలీజ్ అయ్యి ఇంటికి వచ్చేసాక పూర్తి స్థాయిలో ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతాడని చూసిన వాళ్ళకి ఎవరిని కూడా క్వశ్చన్ చేయలేదు, ఏ ఒక్కరిని కూడా ఆయన పాయింట్ అవుట్ అయితే చేయలేదు. హుందాతనంగా డిగ్నిటీగానే ప్రవర్తించాడు ఇప్పటికి కూడా. ఇది అల్లు అర్జున్ గారి విషయంలో అయితే చాలామందికి నచ్చేది, నాకు నచ్చింది ఇది. Because ఎందుకంటే కొంతమంది ఆవేశపూరితంగా రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ ఉంటారు. వాటన్నిటికీ రాజకీయంగా లేకపోతే తన ఎదుగుదలకు వాడుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాటన్నిటికి దూరంగా అల్లు అర్జున్ గారు హుందాతనాన్ని అయితే ఇక్కడ ప్రదర్శించారు.